నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
దయచేసి నాగరాజ్ గౌడ్, దయచేసి కొద్దిగా వినండి అందరూ. దయచేసి దయచేసి అందరూ, ఇది ప్రజలకి సంబంధించిన పబ్లిక్ గవర్నమెంట్ ప్రోగ్రాం. అధికారులు వాళ్ళు స్టార్టింగ్ లో ప్రతి ఒక్కరిని, అంత బీజేపీ నాయకుల్ని అందరినీ కూడా పిలిచారు, జనసేన నాయకుల్ని కూడా పిలిచారు. కార్యక్రమం 10 గంటలకు ఉన్నప్పుడు కార్యక్రమానికి ముందుండి నడిపించాల్సిన బాధ్యత కూటమి.
కాదు, వాళ్ళు గొడవ గొడవ చేస్తారు. ఫోన్ చేసినారు సార్కి, ఎమ్మెల్యేకి. ముఖ్యమైన లీడర్లు ఉండరు ఇక్కడ, మండల అధ్యక్షులు ఉండరు, వాళ్ళంతా కూర్చోబెట్టాలా? ఒకరు ఉన్నారా బీజేపీ వాళ్ళు, ఒకరైనా జనసేన ఉండరా? కూటమి ప్రభుత్వం కాదా ఇది? కూటమి ప్రభుత్వం అవునా కాదు చెప్పు. అట్లా కాదు, కూటమి ప్రభుత్వం కాదా? ఒకరు బీజేపీ ఉన్నారు, ఒక జనసేన లీడర్ ఉన్నాడు ఆయన. నీకు ఆ బాధ్యత లేదా నీకు ఆఫీసర్కి?
కూర్చోబెట్ట ఉన్నాడు, ఉన్నది వచ్చి ఒకరే అందరూ పిలిచాము. జనసేన బీజేపీ లీడర్ ఉంటే రండి అని పిలిచాము. పిలవకుండా ఏమని లేదు.
కూర్చోబెట్టండి లీడర్లు మళ్ళీ ఏడ కూర్చోబెడతావు?
పిలిచారా?
నెత్తి మీద కూర్చోవాలి. మళ్ళీ దూరం ఒక ఆఫీసర్లు తెలుదా మీకు?
మామ కూడా ఎంత ಎಲ್ಲಾರು ಕರೆದ್ರವ.
ఎవరో ఉండమంటే
లేదన్నా.
మా విలేజ్ లో ఉండే లీడర్ కూర్చోబెట్టాలి ఇక్కడ. ఫస్ట్ మేము కింద కూర్చుంటాం, ఏమి ఇబ్బంది లేదు మాకేం. మా ఎమ్మెల్యే చెప్పాడే, మన్ననే చెప్పినాడు, మాకు అవమానం చేసినా కూటమిలో మేము భరిస్తుంటాం, మా పార్టీ లీడర్ల కోసం మేము ఏం చేస్తుంటాం, కానీ కింద కూర్చుంటాం, మేము ఇబ్బంది ఏం లేదు మాకు.
ಕುಂತೀರ ಅಂತ ಹೇಳ ಕರ್ದ ಅಣ್ಣ, ಕರ್ದ ಕರ್ದ ಅಲ್ಲ ಅಣ್ಣ, ನಿನ್ನ ಸೈಡ ಕರ್ದ ಅಣ್ಣ.
మేము అవమానం చేసినా మేము అట్లా ఓర్చుకుని తింటాము. లేదు పొమ్మంటే పోతాము, లేదు కింద కూర్చుంటే కింద కూర్చుంటాము. ఇప్పుడు ఇట్లా నిలబడాలి ఇప్పుడు ప్రోగ్రామ్ లో.
ಬಿಡು ಬಿಡು, ಮುಚ್ಚ.
ఏడి గారు మీరు కూర్చోండి, సార్ని లేపిస్తావా? నాగరాజ్, ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్, డిస్టర్బ్ చేయకుండా మనం అందరం అడ్జస్ట్ అవుదాము.
అవును, మా గవర్నమెంట్ ప్రోగ్రామ్ అమ్మా,
ఆ అబ్బాయి వచ్చాడు, పాల అభిషేకం కూడా చేసావు కదా. ఏమ్మా తమ్ముడు?
పాలాభిషేకం కూడా చేశాడు కదా,
కూర్చోన్నా చెప్పండి, మీరు ఏం మాట్లాడతారు?
మీరు రావాలా?
మీరు
చైర్ అయిపోయాను. ఇంకోటి
చెప్పండి, మీరు పిలిచారా లేదా మిమ్మల్ని?
అదే మీరు ఏం చెప్పకుండా అది లీడర్లు చెప్పండి, మమ్మల్ని పిల్లలు మేము కూర్చోలేదని చెప్పండి.
మళ్ళీ ఏం చేస్తున్నారు మీరు? నిద్రపోతున్నారా ఏమన్నా?
ఆడ కూర్చొని లేచచ్చు కదా. అవునా? ఇప్పుడు ఇదేమి మా గౌరవనీయులే
మీ ప్రభుత్వం
మరి కూటమి కదా వచ్చిన మీ నాయకుని పిలిచాము.
కావాలనే చేస్తున్నారు.
ఇప్పుడు మీ నాయకుని పిలిచామా? పిల్లదా?
ఇంతసేపు కండువాలు కూడా వేసుకున్నాను, ఇప్పుడు కండువాలు వేసుకోవాల్సింది మీరు.
మరి నాకని బాగుండదు, మా నాయకుని ఫోటో లేదు, మరి మా నాయకుని ఫోటో లేదు. ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇది.
గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఎవరు లేరు, పిఎం కిసాన్ ప్రోగ్రామ్ ఇది.
మరి అదే ఇప్పుడు వాళ్ళు వచ్చారు.
నిమిషం తిమ్మప్ప, తిమ్మప్ప, దయచేసి అందరూ ట్రాఫిక్ ఈ రోడ్డు కూడా బాగాలేదు కాబట్టి లేట్ వచ్చింటే వచ్చిండొచ్చు, కానీ అధికారులు అయితే మాత్రము ఆడ పాలాభిషేకం చేసినప్పుడు కూడా బీజేపీ నాయకులు ఉన్నారు, జనసేన వాళ్ళు ఈ ఊర్లో పిలిచారు, ఎవరు రాలేదు.
ఏం పర్లేదు, మేము కింద కూర్చుంటాం, పర్లేదు.
ఆయన జనసేన నాయకులకు కూడా ఫోన్ చేయడం జరిగింది. దయచేసి ఇది మనము కూటమి ప్రభుత్వం తరఫున ప్రజలకి మంచి చేసే కార్యక్రమం, దీన్ని హుందాగా నడిపించాల్సిన బాధ్యత గౌరవనీయులు డాక్టర్ పార్థసారథి గారు, ఎమ్మెల్యే గారు లేరు కాబట్టి ఇక్కడ వాళ్ళ అనుచర యంత్రాంగం మీరు కూడా వచ్చారు కాబట్టి ఇక్కడ మీనాక్షి నాయుడు గారు కూడా వచ్చారు, తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చారు, జనసేన మల్లప్పని కూడా పిలవడం జరిగింది. ఆయన అనివార్య కారణాల వలన రాలేకపోయారు. ఇది ప్రభుత్వ ప్రోగ్రాం. దయచేసి అందరూ నాయకులు దీనికి సహకరించి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. కానీ లేదంటే మీరే వచ్చి కూర్చోండి, తప్పేం లేదు. ఇప్పుడు ఇంకా మీరు రస్సు ఉండగానే ఏడీ గారే లేచారు, ప్రభుత్వ అధికారే లేచారు. రావడమే ఈ రకంగా పద్ధతిగా మనం చేయాల్సిన పనులు మనం చేసి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇది ఏమవుతుంది? ఇది ఏమవుతుంది? దయచేసి నాగరాజు గౌడ్ 2 నిమిషాలు ఆగండి. ఇది ప్రభుత్వం, నువ్వు అలా కింద కూర్చోవడం అనేది భావ్యం కాదు, భావ్యం కాదు అది.
మేమేం ఏం ఇబ్బంది లేదన్నా, కూర్చుంటాము,
నిన్నెవరైనా కింద కూర్చోమని చెప్పారా?
కలిసి కూర్చుంటాం, ఏం దాంట్లో ఏం కింద కూర్చుంటాము, ఏ ఇబ్బంది లేదు.
రా ఇటు రా, నాకు రా, నువ్వు రావయ్యా, నువ్వు రా.
మిమ్మల్ని ఎందుకు లేపుతామన్నా? అవసరం లేదు.
ఇది చాలా చాలా మన గౌరవం మనమే తగ్గించుకుంటాం. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఇది ఏమి పార్టీ మీటింగ్ కాదు, ప్రభుత్వ ప్రోగ్రాం,
ఆ పార్టీ మీటింగ్ అయితే మేము ఎందుకు వస్తామన్నా? అట్లా కాదు కదా.
ప్రభుత్వ ప్రోగ్రాం ఇది. దయచేసి వాళ్ళ గౌరవం వాళ్ళకి ఇస్తాము. ప్రభుత్వ ప్రోగ్రామ్ని కొనసాగించాల్సిందిగా కోరుతున్నాం.
మేము నిలబడతాం, కూర్చోండి. ఏం లేదు, కూర్చోండి, ఏం లేదు. కూటమిలో పెద్ద పెద్ద లేదన్న మాట మాత్రం అబద్ధము.
అదే సార్, ఏం ఇబ్బంది లేదు. మీరు రండి నాగరాజ్ గౌడ్ గారు, ఇక్కడ రండి. రండి. మీరు గౌరవం ఇచ్చినప్పుడు కూడా రావాలి. మీరు రాకుండా నేను ఆడ పక్కన కూర్చుంటున్నారంటే ఉద్దేశాలు వేరే రకంగా కనపడతాయి. అవి రాండి, గౌరవంగా మిమ్మల్ని రమ్మని చెప్తున్నాం. రాండి, రాండి. మీరు గౌరవంగా మిమ్మల్ని ఆహ్వానించేటప్పుడు రావాలి. ఇదేమి పబ్లిక్ సంబంధించిన ఫంక్షన్. రండి.
తొందర ಎಲ್ಲಾರು ಕುಂದ್ರೆ. ಸೀಟ್ ಮೇಲೆ ಕೂತ್ರೆ ಎಳ್ಳು ಬರ್ತಾವ.